జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
అక్టోబర్ ఇరవైన పద్మశాలి దసరా మేళాకు తరలిరండి. ఎమ్మెల్సీ ఎల్ రమణ పిలుపు. రాష్ట్రంలోని పద్మశాలిలు సంఘటితమైతేనే సర్వతోముఖాభివృద్ధి సాధ్యమని ఎమ్మెల్సీ ఎల్ రమణ, రాష్ట్ర ఖనిజ అభివృద్ధి కార్పొరేషన్ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్, అఖిలభారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షుడు కందగట్ల స్వామి అన్నారు. పద్మశాలి సంఘం ఎల్బీనగర్ సర్కిల్ ఆధ్వర్యంలోని అక్టోబర్ ఇరవై ఆటోనగర్లోని అనన్య ఏకోపార్క్ ఆవరణలో జరిగే ఇరవై రెండో పద్మశాలి దసరా మేళాకు తరలిరావాలని వారు పిలుపునిచ్చారు. ఈ మేళాకు సంబంధించిన బ్రోచరావిష్కరణ గురువారం నారాయణగూడలోని పద్మశాలి భవన్లో జరిగింది. అనంతరం జరిగిన సన్నాహక సమావేశంలో పద్మశాలి సంఘం ఎల్బీనగర్ అధ్యక్షుడు పున్న గణేష్ నేత, మేళా కమిటీ చైర్మన్ కౌకుంట్ల రవితో కలిసి రవితేజతో కలిసి వారు మాట్లాడుతూ, పద్మశాలి ఐక్యతను చాటెందుకు దసరా మేళం ఎంతో దోహదపడుతుందన్నారు. రాజకీయ రంగంలో మరింత ఎదిగి తమ జాతి అభివృద్ధి కోసం పాటుపడాలన్నారు. సమావేశంలో పద్మశాలి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం జగన్నాథం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచందర్, మహిళా విభాగం జాతీయ అధ్యక్షురాలు వనం దుష్యంతల, రాష్ట్ర నాయకురాలు అవ్వారి భాస్కర్, రాపోలు సుధాకర్ నేత, సంధ్యారాణి గుంటకరాప సదాశివ, బోళ్ల శివశంకర్, తిరుపతి, కత్తుల సుదర్శన్ పాల్గొన్నారు.
శివ గారు, ఉప రఘురామ్ గారు, అన్న చిత్ర సుదర్శన గారు, రాప సుధాకర్ గారు, రాము గారు, సత్యనారాయణ గారు పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ, శ్రీధర్ గారు, రమేష్ గారు, విలేకరుల సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం. ఇరవై రెండు ఏళ్ళుగా నిర్విరామంగా దిగ్విజయంగా అద్భుతంగా నడుస్తున్నటువంటి పద్మశాలి సంఘ దసరా నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఆనాడు ప్రారంభమైనటువంటి సందర్భంలో సోదరుడు కట్నం నరసింహరావు కూడా చొరవ తీసుకొని నన్ను మీతో కలిపేయడం, దానికి అనుగుణంగా నాటి నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరం కూడా మీతో కలిసి.
అతి త్వరలోనే ఇంకో పెద్ద కార్యక్రమం నిర్వహించాలని ముఖ్యమంత్రి గారికి చెప్పడం కూడా జరిగింది. మేము పద్మశాలీలందరినీ, రాష్ట్రంలో ఉన్న పద్మశాలీలందరినీ పిలుస్తాం, ఒక దగ్గరికి తీసుకొస్తాం. మా చేనేత కార్మికులకు, మా చేనేత కుటుంబాలకు ఇంకా న్యాయం జరగాలి, ఇంకా చాలా కష్టాల్లో ఉన్నారు వాళ్ళు.
పెద్దలకు, వేదిక ముందున్నటువంటి కుల బంధువుల అక్క చెల్లెలందరికీ నమస్కారం. ఇరవై ఒక సంవత్సరాలు, ఇరవై ఒక వసంత.
మరియు ఈనాటి చైర్మన్ అంటే ట్వంటీ సెకండ్ మేళా కమిటీకి చైర్మన్గా రవితేజ మరియు మా.
అనిల్ అన్న గారు మరియు రమణ గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గత పది పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఈ ఎల్బీ నగర్ దసరా మేళకు వస్తూనే ఉన్నా. చాలా బ్రహ్మాండంగా చేస్తారు. అది కాక వీళ్ళకు యూనిటీ కూడా బాగుంది. ఇంకా ముందు ముందు ఇంతకన్నా పెద్ద ప్రోగ్రామ్స్ ఇంకా చే- ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, భగవంతుడు వారికి సహ సపోర్ట్ చేయాలని, మరియు మనం కూడా వారికి చేదోడు వాదోడుగా మనం అందరం సపోర్ట్గా ఆర్థికంగా కానీ ఏదో ఒక విధంగా సపోర్ట్ చేస్తూ వాళ్ళకు ప్రోత్సహించాలని, వీళ్ళ యూనిటీ ఇట్లనే జరగాలని భగవంతుని కోరుకుంటూ.
చంద్రమోహన్ గారికి, అదేవిధంగా కర్త మరి జగన్మయ్య గారికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కౌకుంట్ల రవితేజ గారికి, మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శాసనమండలి సభ్యులు రమణ గారికి, అదేవిధంగా కొత్తగా ఎన్నుకోబడినటువంటి మన చైర్మన్ మరి అనిలన్న గారికి, జగన్నాథన్ గారికి, శ్రావణ గారికి మరియు మిత్రులందరికీ కూడా పేరు పేరున మార్కండేయ వంశస్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను చిన్నప్పుడు ఎప్పుడో మన ఎల్బీ నగర్ హైదరాబాద్ కొత్త వచ్చిన కొత్తలో నేను చూసిన పరిస్థితిలో ఇరవై సంవత్సరాల కింద చూసిన, మరి ఎప్పుడు ఎల్బీ నగర్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో జరిగేటువంటి దసరా మేళ ఈరోజు సంవత్సరం సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర స్థాయి దసరా మేళగా మారబోతున్నటువంటి తరుణం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది మరి ఎల్బీ నగర్లో ఉన్న వ్యక్తులే కాదు, ఎక్కడో మారుమూల ప్రాంతంలో, చండూరులో, నారాయణపూర్లో, ఎక్కడో ఉన్న ప్రాంతంలో వ్యక్తులు నల్గొండ జిల్లా మొత్తం కూడా పెద్ద ఎత్తున కదిలొచ్చేటువంటి సందర్భం, పండగ. అలాంటి పండగని మరి పద్మశాలిల పండగకు మనందరం కూడా మన వంతు సహాయ సహకారం చేసుకుంటూ కలిసి పనిచేసే విధానం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.